రామగుండంలో కార్పొరేషన్ ఎన్నికల సందడి మొదలైంది. ఎవరిని కదిలించినా ఎన్నికల ముచ్చటే వినవస్తున్నాయి.
రామగుండం కార్పొరేషన్లో డివిజన్ల విభజన జరగడం, ఆ వెంటనే డివిజన్ల రిజర్వేషన్, మేయర్ రిజర్వేషన్ ఖరారు కావడంతో ఆయా డివిజన్లో పోటీ చేసే అభ్యర్థులు ఇప్పటి నుండే కసరత్తులు మొదలుపెట్టారు. పార్టీలు కూడా ఏ ఏ డివిజన్లలో తమ పార్టీ తరఫున టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలున్నాయో తేల్చుకునే పనిలో సర్వేలు కూడా మొదలుపెట్టాయి. ఇప్పుడు రామగుండం కార్పొరేషన్లో చాయ్ హోటల్ దగ్గర చూసినా, ఏ సెంటర్లో చూసినా మీ డివిజన్లో ఎవరు నిలబడుతున్నారు, ఏ అభ్యర్థికి గెలుపు అవకాశాలున్నాయి అనే చర్చనే జరుగుతోంది. ఇప్పటికే పార్టీలు కూడా ఆయా డివిజన్లలో అభ్యర్థులను ఖరారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. బీఆర్ఎస్ పార్టీ నుండి 13వ డివిజన్, 46వ డివిజన్ అభ్యర్థిని కూడా ప్రకటించారు. అభ్యర్థులు డివిజన్లలో తిరుగుతూ ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. కొంతమంది ఆశావహులు నమస్కారం ఫోటోలతో ఇప్పటికే పలానా డివిజన్లో తాను పోటీ చేస్తున్నానని, ఆదరించి ఒక్క అవకాశం ఇవ్వండని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేసుకుంటున్నారు.